అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఇంటర్ ఫలితాలలో ఎస్విజేసి విద్యార్థుల మార్కుల సునామీ. తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రకటించిన ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం కరీంనగర్ ఎస్విజేసి విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపర్చి ఉత్తమ ఫలితాలు సాధించారని ఎస్విజేసి కళాశాల కరస్పాండెంట్ ఊట్కూర్ మైబాల్ రెడ్డి గారు అన్నారు. కార్యక్రమంలోనికి వెళ్దాం.
Rajkumar has given that particular mark to this wonderful board of intermediate right now. The descendants of S V J C boys and girls still, still they are continuing that particular result. Anna. Sincerely, I bow my head in front of your wonderful commitment. Wonderful commitment. Right now, four sixty-eight in first year, M P C, successful result in the society. It's not a simple thing. ఒక్కటే బ్రాంచ్తో, ఒక్కటే బ్రాంచ్తో తెలంగాణలో ఎస్ రాష్ట్ర స్థాయి మార్కులు సాధించినటువంటి ఆణిముత్యాలు my dear beloved boys and girls అండి. What a what a stunning people you are. Because because it's a power. She's not having any religious feeling, caste, community, creed feeling. If you are eligible, if your sincerity is absolutely, absolutely remarkable one. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసినటువంటి మా తల్లిదండ్రులకి, మా ముఖ్యంగా ఈ పర్టికులర్ సక్సెస్ని భుజస్కంధాల మీద వేసి నడిపించినటువంటి మా ఉపాధ్యాయ వర్గాలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. Because of your because of your outstanding. ఇంకొకటి, ఎందుకంటే కాలేజీ చిన్నదైనా కష్టపడి నిజాయితీతో ఉంటారన్న నమ్మకంతో మా ప్రెస్ మిత్రులు ఎప్పుడూ మమ్మల్ని బ్లెస్ చేస్తూనే ఉంటారండి. ఇంతకుముందు మా అన్నయ్య అంటున్నాడు, పిలుచుడే మర్చిపోయారని. పిలిచినా పిలవకపోయినా వస్తారు, వచ్చిన తర్వాత ఎవరైనా ఉంటే షంటింగ్ ఇస్తారు. No problem, we are here to accept that one. Electronic print press మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలి డెఫినెట్గా. ఎందుకంటే చిన్న వ్యవస్థ నుంచి విద్యా కుసుమాల్ని కరీంనగర్ ప్రపంచానికి అందజేస్తున్నటువంటి ఏకైక విద్యా వ్యవస్థ ఎస్విజేఎస్ అని మనస్ఫూర్తిగా చెప్పగలను. Yes, just go and count on fingers, hundreds of students are attending intermediate examination. What చేయి తప్పకుండా దక్కుతుంది. అలాంటి చక్కటి కమిట్మెంట్తో, చక్కటి మెటిక్యులస్ ప్లాన్తో సక్సెస్ అయినటువంటి విద్యార్థి కుసుమాలు మీరంతా కూడా తప్పకుండా మీ భవిష్యత్తు ఇంకా అద్భుతంగా ఉండాలి. Almost nine ninety nine, very good score, absolutely outstanding, outstanding, outstanding achievement.
కొంచెం గట్టి కొట్టమ్మా చెప్పు. From M P C, followed by Kallapalli Rohini. Yeah, Edla Harshita. Okay, now this is time towards. Yeah, please come now, hurry up. మీరు చప్పట్లు కొట్టట్లే కానీ అమ్మాయి వెనకంలో అవుతుంది. Dadi Spoorthi nine ninety two, she also cracked very good score నాన్న. Sri Shetty Rishika nine nine one. అబ్బాయి outstanding, outstanding. I request our honourable secretary and correspondent Mahipal Reddy sir, please hand over the bouquet to the child, extend your sincere blessings along with our S V J C director. నాకు అనిపించినప్పుడు ఆ అబ్బాయిని చూస్తూ ఉంటే మరొక అంబేద్కర్ అక్కడి నుంచి ఉదయించినట్టు కనపడుతుంది. ఆ అబ్బాయి ఈరోజు తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులతో రాష్ట్ర స్థాయిలో టాప్ టెన్లో తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు. కాబట్టి చదువు ఎవడి సొత్తు కాదు, చదువు డబ్బులకే రావాలి అంటే చాలా మంది బ్యాక్వర్డ్. కాబట్టి కష్టపడే నేచర్ ఎస్విజేసి యాజమాన్యం సొత్తుంది. ఫాలోడ్ బై ఈ అబ్బాయి టెన్త్ క్లాస్లో ఎయిట్ పాయింట్ త్రీ అన్నవాడు జీపీ. చెప్పదండి, చిన్న ఆనుకొని హామ్లెట్ ఉంటుంది తొగిరి మామిడి కుంట, అక్కడ నుండి వచ్చినటువంటి విద్యార్థులు. ఆ అబ్బాయి అడ్మిషన్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పాపం వాళ్ళ నాన్న అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చైర్ తీసుకొచ్చాడు. ఎందుకంటే పాపం అక్కడిక్కడో కంప్లీట్ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో జన్మించినటువంటి అబ్బాయి ఒక దళిత కుటుంబం నుంచి వచ్చాడు. Likhith Goud, Mister Likhith Goud, Tadur Likhith Goud nine nine zero. Extend congratulations to Mister Likhith. Heartily congratulation నాన్న. Karthik, followed by Karthik, Kota Karthik, Ragula మేఘన, Sangha Lavanya, okay, Trinija, Samala Rakshita, Sandela Rakshita, okay okay.
Mother and father, I request the parents of Rajashekhar Reddy sir, please. Random. What a coincidence with the letter. Raj Kumar started state rank, also followed by R. Mister Rajashekhar Reddy. Yes, R always stands with success in the lap of S V J C Rana. It's an outstanding achievement. Srinitya Nari, Srinitya, extend congratulations to her beloved mother and father and her team of teachers also. అమ్మ రండి, చప్పట్లు గట్టి కొట్టాలి, మారు మోగుతూ ఉండాలి. Please. Yeah, this is the time to go with future doctors. A great achievement. Heartily congratulations, Sahasra, and your beloved mother and father also. We extend our sincere thanks. One more, one more stunning guy from boys, Shiv Kumar. Four only. This guy is already in shocking mode. Huh? Almost all state, state top mark. Please request our parents of Shiva Kumar, please join over here. చప్పట్లు గట్టి కొట్టాలి అమ్మాయిలు, please.
Second year children, B P C and M P C, C E C also. మొత్తం కూర్చోబెట్టు కింద కూర్చో డాడీ, ఒకళ్ళ మీద కూర్చోరా, ఒకళ్ళ మీద కూర్చోరా, సిగ్గుపడతారా కదా. హరిణి కంగ్రాచులేషన్ నాన్న, she got four sixty five. Rakshasi of S V J C Girls Campus. <laughs> I request our honorable director sir. Okay అమ్మా, second years please నాన్న, second year anchors please join over here for photograph. Boys and girls. Harini quick అమ్మా, వచ్చాను ముందుకు వచ్చి సెట్ దమ్ సెట్ దమ్ ఇక్కడ కూర్చోబెట్టమ్మా, ఒకళ్ళ కూర్చో అన్నట్టు రండి. Small laugh on your face. బొబ్బలు పెట్టకుండా జర ఒక నవ్వు. To each and every person who involved directly, indirectly, we extend our sincere thanks and heartiest congratulations. The student success is your success. The student result is your result. You know very well, because when the government decided to announce annual results, my teachers have been waiting by opening their eyes. What about their subject? What about their నడవడిక ఎలా ఉంటుందట. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని విజయం సాధించడానికి కొరకు అహర్నిశలు కష్టపడే ఏ వ్యక్తి అయినా ప్రపంచంలో నాకు ఆదర్శం అని చెప్పాడు అబ్దుల్ కలాం గారు. ఆ స్ఫూర్తిని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నటువంటి విద్యా వ్యవస్థ ఎస్విజేసి నేను గర్వంగా చెప్పగలనండి. ఎందుకంటే చిన్న విద్యా వ్యవస్థ ఎక్కడి ఎవరికి కూడా సాటి రా ఎవరికి కూడా తీసిపోకుండా కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఇన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్తో ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి చాలా పెద్ద పెద్ద కాలేజ్ ధీటుగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎస్విజేసి జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ విద్యారంగంలో ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి ర్యాంకుల్ని తీసుకురావడంలో ఎప్పుడూ తలమానికంగా నిలుస్తుందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. మా విద్యార్థులు రియల్గా కూడా because of their wonderful commitment and outstanding dedication, they are giving state level state level scoring from the small platform because of because of their outstanding commitment. More than that, S V J C organization absolutely going with a wonderful schedule and outstanding curriculum. Fortunately, we are blessed with a very good team of teachers. They are having outstanding rigorous commitment. That's the reason we are able to give this type of wonderful results in the span of less time. We are going to crack even, even in competitive examination.
ఈ పర్టికులర్ సక్సెస్ని ప్రసాదించినటువంటి, ముఖ్యంగా అందించడానికి ప్రధాన కారణమైనటువంటి ఎస్విజేసి పట్ల విశ్వసనీయతను చూపెడుతున్నటువంటి గత కొన్ని సంవత్సరాలుగా మా తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ఎస్విజేసి ఆర్గనైజేషన్ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉంది. ఈ అద్భుతమైన ర్యాంక్ తీసుకురావడం ద్వారా మాలో ఇంకా ఉత్సాహాన్ని నింపినటువంటి మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి ప్రోగ్రామ్ని బ్యూటిఫుల్గా డిజైన్ చేసి మా పిల్లలకి అహర్నిశలు అందిస్తున్నటువంటి మా ఉపాధ్యాయ వర్గాన్ని కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో రాష్ట్ర స్థాయిలో మంచి మార్కులు సాధించినటువంటి ప్రతి విద్యార్థికి విద్యార్థినికి ఎస్విజేసి యాజమాన్యం స్పెషల్ థ్యాంక్స్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంది. Once again, we extend our heartiest congratulations to all our successor of two thousand twenty four and twenty five academic year. Thank you so much.
Good evening to everyone. Uh, myself, B. Harini from uh, B. Harini from first year. I got four sixty-five. I, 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 I got four sixty-five. I am very beloved to the. I am I am a student of S V J C. I am very satisfied with the, this result. Uh, my my staff supported me a lot, so I am very satisfied with my result. Uh, if any will, if anybody will join in this S V J C, they will got their uh, goal. They will reach their goal, and they will success in their life. All the best, everyone. I'm very congratulated to my parents and my staff members. I got four sixty-five. I'm very happy with this. I'm proud to be here. Uh, thank you.
చెప్పురా, చెప్పు చెప్పండి.